Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా రైతు రుణమాఫీ కింద మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయలను రైతు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో ఉన్నటువంటి అన్ని రూల్స్ను ఎత్తేస్తూ కొత్త రూల్స్ను తీసుకొస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ తేదీ నుంచి కూడా రుణమాఫీ ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతుంది. ఇక కొత్త రూల్స్ ఏంటి, పాత రూల్స్ ఏవి తీసేశారు, అలాగే ఏ రూల్స్ లేవండి, ప్రస్తుతానికి అన్ని రూల్స్ కూడా ఎత్తేశారు. ఇక రైతులకు సరళంగా మనకి రుణమాఫీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇందులో ఏ విధంగా మనకు రుణమాఫీ మొదలు పెట్టబోతున్నారు, ఏ జిల్లాల వారికి ముందుగా జమ చేస్తారు, ఇక మొదటి విడతగా రుణమాఫీని మూడు విడతల్లో చేస్తామన్నారు. మొదటి విడతగా ఎంత మేరకు రైతులకు రుణమాఫీ అమలు చేయబోతున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీని అయితే తీసుకురాబోతున్నారు. ఇక జూలై ఒకటో తారీఖు నుంచి కూడా ఎవరైతే రైతులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద మొదటి విడత మనకు అరవై వేల రూపాయల వరకు కూడా రైతు రుణమాఫీ అయితే చేయబోతున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే రుణమాఫీ ప్రక్రియ వర్తిస్తుందని, ఇక గతంలో చాలా రూల్స్ అయితే ఉన్నాయని ఆ రూల్స్ అన్ని కూడా తీసేస్తున్నామని, ఏ మనకు రెండు లక్షల రూపాయల రుణం తీసుకుని ఉంటే చాలు రుణమాఫీ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక గతంలో రేషన్ కార్డు ఉంటేనే అన్ని పథకాలు ఇస్తామన్నారు. ఇప్పుడు రేషన్ కార్డుతో పని అయితే లేదు, తప్పకుండా మీకు రుణమాఫీ వర్తిస్తుంది. రుణమాఫీకి మాత్రం రేషన్ కార్డు అవసరం లేదని కూడా మన ఏపీ మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక రైతు రుణమాఫీని జూలై ఒకటి నుంచి మొదలుపెట్టి ఆగస్టు పదహైదు లోపు కూడా రైతులందరికీ కూడా రైతు రుణమాఫీని మూడు విడతల్లో పూర్తి చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.